రాజేంద్ర ప్రసాద్ మీరు మీడియా ముందుకు వచ్చి క్షమాపణ కోరాలి, లేకపోతే మాత్రం hundred percent Robin Hood cinema మీద ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది.
మాట్లాడేటప్పుడు వాళ్ళ దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఒక మన దేశ సంస్కృతి ఎలాంటిదా అని చెప్పి ఇతర దేశాల్లో చెప్పుకునేలాగా మాట్లాడకూడదు.
కానీ ముండా కొడుకు వాడు వీడు అంటుంటే వీడు మ- ఏం తాగొచ్చిండా ఏం ఆడతా ఇదే వ్యక్తి.
కానీ ప్రజలు మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు.
క్షమాపణ చెప్తే మంచిది.
సో ఈ కమెంట్స్ ఏమైనా Robin Hood trailer launch event లో ఆ, రాబిన్ ఆ, డేవిడ్ వార్నర్ గారికి రాజేంద్ర ప్రసాద్ కించపరిచినట్లు మాట్లాడారు.
ఉమ్. దేవుడి వాడి పైన అవును అవును నిజమండి.
సో దాని మీద మీ అభిప్రాయం?
అంటే చూడండి, తను పెద్ద క్రికెట్ ప్లేయర్ అను ఎస్ఆర్హెచ్ కోసం కప్పు తీసుకొచ్చిన వ్యక్తి తను.
ఉమ్.
ఆస్ట్రేలియా తరపున తను కెప్టెన్సీ చేస్తాడు ఎన్నో. తను అనుకుంటే నిజంగా ఈ చిన్న సినిమా రాబిన్ హుడ్ అసలు పనికిరాదని అనుకుంటే పుష్ప టూ, పుష్ప త్రీ, కల్కి ఆ పెద్ద పెద్ద సినిమాలో స్థాయి వస్తా వ్యక్తి తను. ఆయన నిజంగా ఈరోజు రాబిన్ హుడ్ చేయడమే షాక్ అయిన. అంటే నిజంగా తన స్థాయి అంత పెద్దది. ఆయన ఇంత చిన్న సినిమా చేసిన మేము అనుకున్నాం. చెటికలకి నితిన్ అదృష్టమో లేకుంటే వెంకీ కుడుముల యొక్క అదృష్టమో కలిసి వచ్చింది అనుకున్నట్లుగా తను యాక్ట్ చేశాడు. సో నిజంగా ఒక బయట వ్యక్తి, ఒక తను మన india వ్యక్తి కాదు, ఒక బయట వ్యక్తి india తరపున నిజంగా ఒక్క రూపాయి డబ్బు తీసుకోకుండా, డైరెక్టర్ ఇప్పుడు ఒక్క రూపాయి కూడా రెమ్యూనరేషన్ తీసుకోలేని డబ్బు తీసుకోకుండా సినిమాలు యాక్ట్ చేశాడు. సో అక్కడ వరకు ఓకే. నిన్న నోవోటల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ పెట్టారు. సో నిజంగా వేరు డాడ్ వార్నర్ వచ్చిండు. వచ్చిన తర్వాత స్వాగతం పలికారు. నిజంగా రాజు అందరు బాగా మాట్లాడారు. శ్రీ చాలా గొప్ప మాట్లాడింది. సో నేను అప్పుడు డేవిడ్ వార్నర్ బ్యాటింగ్ చూస్తుంటే ఈరోజు తన షూటింగ్ లో చూసినా, ఎప్పుడు చూసినా తన వికెట్ వికెట్ అన్న వ్యక్తి, సో టికెట్ టికెట్ అన్నా చాలా గొప్ప శ్రీలీల మాట్లాడింది. మన అమ్మాయి కూడా చాలా బాగా మాట్లాడింది, హీరో కూడా చాలా బాగా మాట్లాడింది. కానీ రాజేంద్ర ప్రసాద్ నిజంగా తను ఏం మాట్లాడతా కాదు, ముండా కొడుకు అంటాడా అండి? ఒక వ్యక్తి ఐపీఎల్ క్రికెటర్ తను, తను ఆయన ఉన్న కాదన్నా ఇంటర్నేషనల్ క్రికెటర్, తను ఏదో నార్మల్ ఒక ఒక రీజన్ సంబంధించిన వ్యక్తి కాదు, పాన్ india వ్యక్తి తను. అటువంటి వ్యక్తిని పట్టుకొని ముండా కొడుకు వాడు వీడు అంటుంటే వీడు ఏం తాగొచ్చిండా ఏం ఆడతా. ఇదే వ్యక్తి ఒకసారి పుష్ప పుష్ప హిట్ అయిపోయిన తర్వాత ఈ మధ్యలో ఎర్రచందనం దొంగతనం చేసిన కొడుకులు కూడా హీరో అవుతా అంటాడు. ఈయనకి అంటే ఇక్కడ alluarjun తిడతాడు, ఇక్కడ డేవిడ్ వార్నర్ తిడతాడు. అంటే నాకు అనిపించింది అంత పెద్ద స్థాయి ఉన్న వ్యక్తి నిజంగా డేవిడ్ వార్నర్ అనే వ్యక్తి అన్న. మీరు చూడండి, ఇప్పుడు కూడా యూట్యూబ్ లో అవైలబుల్ ఉన్నాయి. నిన్న ఎస్ఆర్హెచ్ మ్యాచ్ జరుగుతుంటే ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినప్పుడు కూడా మ్యాచ్ చూస్తున్నాడు. అంటే ఎస్ఆర్హెచ్ మీద ఉన్న ప్రేమ అట్లాంటి గొప్పదని telugu వాళ్ళు అన్న ఎస్ఆర్హెచ్ అన్న చాలా ఇష్టం డేవిడ్ వార్నర్ కి. సో మీరు చూడండి, స్టెప్లు వేస్తాడు మన alluarjun స్టెప్స్ కానీ మన telugu cinema సంబంధించి ఎటువంటి ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా డేవిడ్ వార్నర్ ఇన్వాల్వ్ అవుతాడు అనమాట. అన్న పుష్పాన్ని లేపింది డేవిడ్ వార్నర్ ఇంటర్నేషనల్ పరంగా. అట్లాంటి వ్యక్తిని పట్టుకొని వాడు వీడు అంటుంటే నాకు నిజంగా నేను షాక్, చాలా బాధపడ్డాను నిజంగా. యాజ్ ఏ క్రికెట్ అభిమానిగా, యాజ్ ఏ డేవిడ్ వార్నర్ అభిమానిగా ఇది పద్ధతిగా నిజంగా ఒక విషయం చెప్తానా, samantha కు మొన్న ఇష్యూ అయిందన్న, సుండ మన కొండా సురేఖ ఒక మాట అంటే అందరు సినిమా ఫీల్డ్ ప్రతి పెద్ద పెద్ద వాళ్ళందరూ ట్వీట్లు పెట్టారు. మరి అంతా ఎడుకోరు అన్న, నాకు అర్థం కాదు. నాగార్జున వెనక నుంచి కూల కొడితే అందరు రెస్పాండ్ అయ్యారు, ఈ దౌర్జన్యంగా లేపేస్తారు బిల్డింగ్ అది లేపేస్తారు. ఒక పెద్ద దిగ్గజమైన వ్యక్తి ఈరోజు telugu ఇండస్ట్రీకి వస్తే ఆయన వాడు వీడని సంభాషిస్తే ఏం ఏమన్నా ఏం నేర్పిస్తున్నాం అసలు? నిజంగా ఇటువంటి వ్యక్తి ఇంక నువ్వు చూడన్నా చాలా ఆయన అంటే ఒక పెద్ద వ్యక్తి ఆయన. డేవిడ్ వార్నర్ ఈయన వయసులో అయిన చిన్నవాడు అయినప్పుడు కూడా తన చాయిస్ చాలా పెద్దది డేవిడ్ వార్నర్. అటువంటి వ్యక్తి గురించి మాట్లాడప్పుడు ఆచి చూసి మాట్లాడాలి. ఇప్పటికైనా నా రిక్వెస్ట్, దయచేసి రాజేంద్ర ప్రసాద్ మీరు మీడియా ముందుకు వచ్చి క్షమాపణ కోరాలి, లేకపోతే మాత్రం hundred percent Robin Hood cinema మీద ఇంపాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, ప్రమాదం గారి ఛాన్స్. ఇంకో విషయం చెప్తానా, అది సాంగ్ వచ్చి చూడన్న, అదిదా సప్రైజ్ అన్న సాంగ్ వచ్చింది, అదేమో సాంగ్ అన్న నాకు అర్థం కాదు.
ఏ ఏం నేర్పిస్తున్నా సమాజానికి నాకు అర్థం కాదు. అది దశ ఏం సర్ప్రైజ్ ఉన్నాడా? సర్ప్రైజ్ సర్ప్రైజ్ ఆయన ఎవరు? శేఖర్ మాస్టర్ పూరి నియమ ఆ దబిడి దిబిడి సాంగ్ కానీ ఆ సినిమాకి వేసిన డాకు మహారాజ్ దబిడి దిబిడి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ పట్టుకొని దబిడి దిబిడి సాంగ్ వేపిస్తాడు ఈయన. ఇప్పుడు అది సర్ప్రైజ్ ఏమో ఏదేదో ఓపెన్ చేస్తున్నాడు. ఆ పద్ధతి లేకుండా Shekhar master, Jani master arrest చేయాల్సింది, శేఖర్ మాస్టర్ అరెస్ట్ చేయాలి. అంటే ఇట్లాంటి సభ్య సమాజానికి మనం ఏం నేర్పిస్తున్నాము? ఇక్కడేమో ఆయన రాజేంద్ర ప్రసాద్ ఇట్లా మాట్లాడు, ఇక్కడేమో శేఖర్ మాస్టర్ దబిడి దిబిడి అంటాడు. ఇది నిజం పద్ధతి కాదు. దయచేసి సినిమా అంటే చాలా పెద్ద ఫీల్డ్ అన్నది. సో నిజంగా ఎమ్మెల్యేలు ఎంపీల కన్నా కూడా ఎక్కువ రెస్పెక్ట్ ఇచ్చేది ఏంటంటే సినిమా ఫీల్డ్. సో నిజంగా అటువంటి మంచి ఫీల్డ్ లో ఇట్లాంటి విషయాలు ఆలోచించి చేయాలి. ఒక నా రిక్వెస్ట్ ఏంటంటే, నా రిక్వెస్ట్ నాదిగా ప్రతి ఒక్క క్రికెట్ అభిమాని రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి మన రాజేంద్ర ప్రసాద్ ద్వారా సారీ చెప్పించండి. ఎందుకంటే ఈ విషయంలో మన not only cricket fans కాదు, alluarjun ఫ్యాన్స్ చాలా హట్ అయ్యారు. ఎందుకంటే
మాట్లాడుతూ ఉంటే మన తెలుగు వాళ్ళ గౌరవం ఏమైనా దెబ్బతినే అవకాశం ఉంది.
గౌరవంగా అన్న చూడు, ఆయన వచ్చిండు మనం నమ్మి ఇంత దూరం వచ్చిండు, పాపం ఆయన తెలుగు రాలేదు కాబట్టి నువ్వు వాడి వీడు అన్నా తను వదిలేశాడు.
గెస్ట్ గా పిలిచి అవమానించినట్టుగా ఉంది.
అంత మనం నీకు తెలుసు నాకు తెలుసు, కానీ పాపం ఆయన తెలియదు. నిజంగా తను తెలుసుంటే తను ఆనే కొట్టేవాడేమో చెప్పలేము మన, కానీ ఆయన నవ్వుతూ మాట్లాడాడు.
కొంతమంది దీన్ని సమర్థించే వాళ్ళు కూడా ఉన్నారు. మరి అంటే దాంట్లో తప్పే ఉంది, ఫ్లోనెస్ కదా అన్నాడు అనే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి
నువ్వు సమర్థిస్తావా బ్రో? నువ్వు సమర్థిస్తావా? నీ ఇంట్లో నీ ఇంట్లో వాడికి నువ్వు అట్లా వాడి వీడు అంటే నువ్వు ఊరుకుంటావా?
అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అదే విధంగా ఒక వ్యక్తి ఒక ఫారెన్ నుంచి ఒక వ్యక్తి వచ్చినప్పుడు అట్లీస్ట్ మనం రెస్పెక్ట్ చేయాలి. చూడన్న, మనం మన ఈ నుంచి india నుంచి లక్షల మంది పోతారు ఫారెన్ కి, మరి అక్కడ ఇట్లా ఇటువంటి జరగలేవు. మరి నిజంగా మనం సినిమా ఫీల్డ్ నుంచి చాలా గొప్ప అభిమానిస్తామన్న, అభిమానించే దాంట్లో నిజంగా ఆయన దేవుడు అన్న వ్యక్తి అంత గొప్ప వ్యక్తి, మంచి రెస్పెక్ట్ ఇవ్వాలి. అంతేగాని ఇట్లా నెగిటివ్ మాట్లాడాడు, అది ఏం మాట్లాడతా, నోటికి ఏదో సార్ మాట్లాడుతున్నాడు. నిజంగా ఇప్పటి నుంచి ఆ మాట ఆ బాగుంటుంది అన్న పొగరు ఉంటుంది చూడు, నేనే పెద్ద సినిమా ఫీల్డ్ లో నేనే పెద్ద అన్నట్టుగా, అది తగ్గదు. ఎవడైనా సరే కింద వాడి కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళే అట్లా ఎప్పుడు విమర్శించదాన్ని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అంతే.
హలో అండి.
హలో.
సో నిన్న రాబిన్ హుడ్ ట్రైలర్ లాంచ్ అయింది. దానికి డేవిడ్ వార్నర్ గెస్ట్ గా వచ్చారు. సో అందులో యాక్ట్ చేశారు కూడా. సో అందులో సీనియర్ యాక్టర్ అయిన రాజేంద్ర ప్రసాద్ గారు ఒక బ్యాడ్ వర్డ్ యూజ్ చేసి డేవిడ్ వార్నర్ ని కొంచెం కించపరి పరిచినట్లుగా అనిపించింది. మీరు ఏమనుకుంటున్నారు ఆ విషయం?
ఆ ప్లేయరు రాజేంద్ర ప్రసాద్ కూడా క్రికెట్ లో ఎంత ప- గొప్ప ఆటగాడు, ఎంత గొప్ప ప్లేయరు, అలాగే మన రాజేంద్ర ప్రసాద్ గారు కూడా సినిమాలో అండ్ అన్నిట్లలో గొప్ప ఆటగాడే, గొప్ప నటుడు కూడా.
క్రికెట్.
ఒక నట కిరీటి అనే పేరు ప్రఖ్- ప్రఖ్యాతి గాంచిన ఒక నటుడు మరి ఒక తోటి వ్యక్తిని పట్టుకొని, తోటి పాపులర్ ని పట్టుకొని అలా ఎలా మాట్లాడాడు, అలా ఎందుకు మాట్లాడాడు, కించపరచడానికి మాట్లాడా, లేకపోతే సరదాగా మాట్లాడా, లేకపోతే ఏంటి అనేది ఏం అర్థం కాదు. లేకపోతే అతనికి తెలుగు రాదు అనుకొని తను తెలుగులో అటువంటి ఓడు వాడాడా అనేది తెలియలేదు. కానీ అలా వాడటం చాలా బాధాకరంగా ఉంది. మరి అతను అలా ఎందుకు మాట్లాడాడో ఏంటో అర్థం కాదు, అర్థం కావట్లేదు. ఈ మధ్య హ్మ్, అలాగే మాట్లాడుతున్నారని కూడా నేను కూడా విన్నాను. మరి గల కారణాలు ఏంటో కూడా తెలియట్లేదు. అలా మాట్లాడితే ఒకవేళ అతను వాళ్ళకి తెలిస్తే ఇదేంటి నేను ఇంత గొప్ప క్రికెట్ ప్లేయర్ని, ఇంత గొప్ప క్రికెట్ ఆటగాడిని నన్ను పట్టుకొని ఇలా మాట్లాడతావు ఏంటని అతను బాధపడతాడు కదా. ఆ బాధ అనేది కూడా ఉండకుండా ఇతను ఇలా మాట్లాడాడంటే మరి సినిమా వర్గం, సినిమా ప్రపంచం మరి ఏం ఆలోచించుకుంటుందో, మరి అటువంటి వ్యాఖ్యలని ఎలా ఖండిస్తుందో ఏమో తెలియదు, కానీ ప్రజలు మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు.
ఈ విషయం ఏమైనా మూవీ మీద ఇంపాక్ట్ పడబోతుందా?
ఏం పడదు, ఇంకా ఆయనకేముంది అక్కడ మూవీ మీద ఇంపాక్ట్ పడటానికి? ఇప్పుడు రాజేంద్ర ప్రసాద్ గారి అవకాశాలు అన్నీ అయిపోయినాయి. ఎక్కడో తాతయ్య గానో లేకపోతే పెదనాన్న గానో లేకపోతే బాబాయ్ గానో ఇటువంటి చిన్న చిన్న క్యారెక్టర్లలో వస్తున్నారు, తండ్రి గానో వస్తున్నారు. కానీ ఇటు ఈ ఈ ఇంపాక్ట్ మాత్రం మూవీ దీని మీద ఏం పడదు.
అంటే లాస్ట్ టైం లైలా మీద పడింది కదా, అలా ఏమన్నా పడే ఛాన్సెస్ ఉన్నాయా? అంటే లాస్ట్ టైం పృథ్వీ గారు ఒక కమెంట్ చేశారు అందరూ.
ఆయన ఆ సినిమాలో నటించాడు, లైలా సినిమాలో పృథ్వీ గారు నటించారు. అలా మాట్లాడడం తప్పే కాదని నేను అనలేదు. కానీ ఇంకో విషయం ఏంటంటే ఈయన ఆడరు కదా క్రికెట్, ఈయన క్రికెట్ రాదు. క్రికెట్ లైవ్ లోనో లేకపోతే టీవీలోనో చూసి ఎంజాయ్ చేయడం తప్ప ఈయన క్రికెట్ రాదు. క్రికెట్ రాని ఒక వ్యక్తి క్రికెట్ మ్యాన్ గురించి, క్రికెట్ ఆటగాడి గురించి అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సభ్యత అనేది కూడా మరి క్రికెట్ అభిమానులు ఉన్నారు. ఇప్పుడు సినిమా అభిమానులు ఒక్కొక్క హీరోకి పిచ్చ పిచ్చ అభిమానులు ఉంటారు. అలాగే క్రికెట్ ప్లేయర్లలో కూడా క్రికెట్ ఆడే ఆటగాళ్ళకి అభిమానులు ఉంటారు. మరి వాళ్ళు కూడా ఊరుకోరు కదా, వాళ్ళు కూడా ఒక రేంజ్ లో ఎత్తుతారు, ఒక పోటు ఎత్తుతారు. మరి ప్రస్తుతానికి ఎత్తొచ్చు కూడా.
ఒక పెద్ద క్రికెట్ ప్లేయర్ అయ్యుండి ఆయన మన ఒక తెలుగు సినిమాలో యాక్ట్ చేయడం అన్నది ఒక గొప్ప విషయం. సో అలాంటిది అలాంటి వ్యక్తికి అలా కించపరిచేటట్టు మాట్లాడినప్పుడు మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ మీద కూడా ఇంపాక్ట్ పడుతుంది అనుకుంటున్నారా?
ఈ ఆటలలో ఏ ఆటగాడైనా వచ్చి సినిమాల్లో నటించవచ్చు. ఇప్పుడు సానియా మీర్జా వచ్చి నటించవచ్చు, ఇప్పుడు క్రికెట్ ప్లేయర్స్ వచ్చి నటించవచ్చు. ఇప్పుడు క్రికెట్ ప్లేయర్స్ ఏంటి ఎవరైనా కానీ, టెన్నిస్ గర్ల్స్ ఏంటి ఎవరైనా కానీ ఏదైనా ఆటలలో నటిస్తున్నారు. కానీ నటన వచ్చి నటనమే నటనే జీవితంగా బ్రతికిన వాళ్ళు వెళ్ళి ఈ ఆటలు ఆడలేరు. ఎప్పటికీ వాళ్ళకి చేత కాదు అలా ఆటలు ఆడతాం. క్రికెటే కానీ, టెన్నిసే కానీ, వాలీబాలే కానీ, ఆ ఫుట్బాలే కానీ, తర్వాత ఏ ఆటలైనా కానీ ఆడటానికి ఈ సినిమా వాళ్ళకి చేతకావు. ఎక్కడో ఉంటారు మహానుభావులు, వెంకటేష్ గారు లాంటి వాళ్ళు ఎవరైనా కానీ ఉంటారు. కానీ అది ఏది లేకుండా మరి వీళ్ళు ఇలా మాట్లాడటం ఏంటంటే ఒక లెక్కకి బాధాకరంగానే ఉంది. ఆ క్రికెట్ అభిమానులు అయితే మాత్రం ఒక రకంగా ధ్వజమెత్తి పోస్తున్నారు, ఇతన్ని కూడా కొంచెం మాటల తోలుతున్నారు. ఇక సినిమా అభిమానులు అండ్ సినిమా ప్రే సినిమా వర్గాలు ఏం నిర్ణయించుకుంటే ఇక వేచి చూడాలి ప్రస్తుతానికి.
Okay, thank you.
చాలా మంది అసహించుకుంటున్నారు. ఎందుకంటే దేశం కాని దేశం అతను, ఇతర దేశం అయినా ఒక పెద్ద ప్రముఖ క్రికెటర్ అయినా ఆయన్ని అంత తేలికగా మాట్లాడడం, అంత చులకనగా మాట్లాడడం చాలా మంది జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒక గొప్ప నటుడు, నట కిరీటి, అలాంటి వ్యక్తి మరి ఆ సందర్భంలో అలా ఎందుకు మాట్లాడారో ఎవరికి అర్థం కావట్లా. ఎందుకంటే మన మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన భాష, మన గౌరవం, మన మర్యాదలు మనకు ఉంటాయి. అలాంటిది అంత గొప్ప క్రికెటర్ని పట్టుకుని ఏదో సిల్లీగా కామెడీగా అనేసినట్టు బూతులు మాట్లాడేస్తున్నాడు. ఇది మాత్రం సాంప్రదాయం కాదు, కరెక్ట్ కాదు. ఎంత గొప్ప యాక్టర్ అయినా రేపొద్దున నలుగురిలో సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ రాబిన్ రాబిన్ హుడ్ ఫంక్షన్లో ఆ ఫంక్షన్లో అలా మాట్లాడడం చాలా బాధేసింది నాకు కూడా. నేను కూడా చూశానండి అది చాలా క్లియర్గా. అంత గొప్ప క్రికెటర్ని ఏదో గీలిగా ఎటకారంగా ఏదో తాగిన మైకంలో మాట్లాడుతున్నట్టు మాట్లాడాడు రాజేంద్ర ప్రసాద్. మరి అతను క్షమాపణ చెప్తే మంచిది.
సో ఈ కమెంట్స్ ఏమైనా నెగిటివ్ ఇంపాక్ట్ పడబోతుందా మూవీ మీద?
మూవీ మీద ఏముండదండి, మూవీ ఆ మనుషుల మీద పడుతుంది. అంటే ఇంత తేలిక మనస్తత్వం రాజేంద్ర ప్రసాద్ది, ఇంత తెలివి తక్కువ మనస్తత్వం అని అనుకుంటారు తప్ప మూవీ మీద ఏం పడదు. మూవీకి దానికి సంబంధమే లేదు. ఎందుకంటే మూవీ బాగుంటే ఎవరైనా చూస్తారు. ఈ మధ్య వచ్చింది ఒక కొత్తది తీర్పు అనే సినిమా అదిరిపోతుంది. కాబట్టి మూవీ గురించి పడుతుందని మనం అనుకోకూడదు.
మరి ఎందుకంటే ఓవర్ యాక్షన్ చేయడం దేనికి స్టేజ్ మీద?
అది చాలా పెద్ద ఓవర్ యాక్షన్, తెలుగు తక్కువ యాక్షన్, అనాగరిక యాక్షన్. ఆ యాక్షన్ మానేసి ఉంటే బాగుండేది.
అంటే కొంతమంది డ్రింక్ చేసి వచ్చారు అంటున్నారు, తాగేసి వచ్చారు అంటున్నారు.
అలాగే ఉన్నాడు. అరే దే అని. ఇప్పుడు ఒక గొప్ప క్రికెటర్ అయినా ప్రపంచ దేశాలన్నీ కూడా గౌరవిస్తాయి ఆ క్రికెటర్ని. అలాంటి క్రికెటర్ని పట్టుకుని ఏదో అనాలని ఏదో తెలుగు తక్కువ అన్నట్టుగా అన్నాడు. అలా అనుండకుండా ఉంటే బాగుండేదేమో. ఎందుకంటే మన సినిమా వాళ్ళని కొంచెం తక్కువ చెడ్డగా అనుకుంటారు ఇతర దేశాల వాళ్ళు. telugu తెలిసిన వాళ్ళు ఉంటారు, రేపు పొద్దున్న తెలిసి వార్నర్కి చెప్పే ఉంటారు ఇప్పటికే వాడేదో పిచ్చి పిచ్చిగా వాగాడని. దాని మూలంగా మన పరువు పోతుంది. కాబట్టి చక్కగా మాట్లాడి, సంస్కారవంతంగా మాట్లాడి, గౌరవించి మన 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 telangana కు వచ్చినటువంటి అతిథిని మనం చాలా గౌరవంగా మర్యాదగా సంస్కరించి నమస్కారం చేసి మన్ననలు పొందాలి తప్ప ఇలాంటి గేలి చేయడం, ఇలాంటి అనవసరమైన పనులు చేయడం చేసి మన పరువు తీయద్దని కోరుకుంటున్నాను.
అంటే ఇంతవరకు ఎవరు స్పందించలేదు, ఏ యాక్టర్స్ కూడా ఈ ఇష్యూ మీద. ఏమని ఎందుకంటారు?
ఎందుకంటే ఆయన మనస్తత్వం అలాంటిది. రాజేంద్ర ప్రసాద్ ఏదో మాట్లాడతాడు, ఏదో పెద్ద ఆయన ఏదో గొప్ప అనుకుంటాడు. గొప్పే కాదని ఎవడ అండు. కాకపోతే మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. ఒక మన దేశ సంస్కృతి ఎలాంటిదా అని చెప్పి ఇతర దేశాల్లో చెప్పుకునేలాగా మాట్లాడకూడదు. ఇది కరెక్ట్ కాదు. నేను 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 చెప్తున్నానండి, ఇది కరెక్ట్ కాదు. అతను చేసింది తప్పు. Thank you, thank you.
Okay, thank you sir.